ఇక్కడ వచ్చిన అధికారులకు, పెద్దలందరికీ నమస్కారం. 75 ఏళ్ల స్వాతంత్రం ఒక పండుగ ఎలా చేసుకోవాలో అందరూ కూర్చుంటున్నామంటే విచారకరం. అందరూ భారతీయులు, భారతదేశం భారతీయులు. ఇక్కడ ఎవ్వరూ ఎవరికి దానాలు ఇవ్వరు, దానాలు తీసుకోరు. భగవంతుడు మనకు ఆక్సిజన్ ఇచ్చాడు, అదొక దానం. భగవంతుడు భూమి ఇచ్చాడు, అదొక దానం. భగవంతుడు నీళ్ళు ఇచ్చాడు, అదొక దానం. సో భగవంతుని దానం వల్ల మనం బ్రతుకుతున్నాం. ఒక మనిషి ఎప్పుడు ఉంటాడో, ఎప్పుడు చచ్చిపోతాడో ఎవరికి తెలియదు. చాలా సింపుల్. దీంట్లో ఎవరిని ప్రొవోకేట్ చేయడానికి మాట్లాడతా చెప్తున్నా. జస్ట్ మా ఇల్లు కడుతుంటే ఒక ఇంజనీర్ ఉన్నాడు మా ఇంటికి సంబంధించి, 29 years age. So మొన్న ఏం జరిగింది, బెంగళూరు నుంచి వస్తూ అతను కార్ తీసుకొని వచ్చి ఒక బస్ షెల్టర్, అంటే నేషనల్ హైవే పైన బెంగళూరు దగ్గర బస్ షెల్టర్ ఉంటే సైడ్ కప్పుకొని పడుకున్నాడు, నిద్ర వస్తుంది. ఒకరు బాగా తాగి ఇంజనీర్, ఎయిర్పోర్ట్లో పనిచేసే ఇంజనీర్ స్పీడ్గా వచ్చి గుద్దేశాడు. వాడికి ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినా తాగినోడికి ఏం కాలేదు, కానీ లోపల ఉన్న ఇతను చనిపోయాడు. పెళ్ళై 15 రోజులు అయింది. ఎన్నో ఆశలు ఉంటాయి. భార్య నా సమాధి దగ్గర చూస్తే ఎంత బాధ అనిపించిందంటే అంత బాధ. కాబట్టి లైఫ్ చాలా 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 చిన్నది. భగవంతుడు మనకిచ్చిన స్పేస్లో మనల్ని మనుషులుగా పుట్టించడమే చాలా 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 గొప్ప విషయం. మన జంతువులుగానో లేకపోతే ఇంకోటిగానో పుట్టించలేదు, మనుషులుగా పుట్టించాడు. సో చాలా భగవంతుడికి అది ఏ మతం అన్నా కానీ ఏ కులం అన్నా కానీ భగవంతుడు అనేది ఉన్నాడు, అది గ్యారంటీ. నిజంగా మనం అంతా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే మనకు టయానికి వర్షాలు వస్తున్నాయి, పంటలు పండుతున్నాయి, ఎండ వస్తుంది, గాలి వస్తుంది, ఇవన్నీ కూడా భగవంతుని దయే. లేకపోతే మనమంతా ఈ భూమి మీద ఉండేవాళ్ళమా? ఒక్కరోజు నుంచి ఒక్కరోజు ఆక్సిజన్ లేదు, ఒక్కరోజు నీళ్ళు అంటే మన పరిస్థితి లేదు. దేవుడు అన్నీ ఇస్తున్నాడు మనకి, కానీ మనలో మనమే లేని పనులు చేసుకుంటాము, అవసరం లేదు. ఒక మసీదు ఉందన్నా, ఒక చర్చ్ ఉందన్నా, ఒక గుడి ఉందన్నా అది మన ప్రాపర్టీ, మనందరి ప్రాపర్టీ, ఒక్కరిది కాదు, ఒక కులాన్ని కాదు, ఒక మతాన్ని కాదు. ఇక్కడ ఎవరు ఎవరికి ఇవ్వడం జరగదు, ఎవరెవరిని తీసుకోవడం జరగదు. ఇది భగవంతుంది. అందరూ దీన్ని ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి దీన్ని వాడుకొని మళ్ళీ చచ్చిపోతున్నాం అంతే. జస్ట్ షెల్టర్కి వచ్చాము ఇక్కడ అంతే. ఇంతకుమించి ఏది పర్మనెంట్ కాదు, ఏది పర్మనెంట్ కాదు. మీరు ఒకసారి చూస్తే కర్నూలులో వరదలు వచ్చాయి 2009లో. నేను 2 టౌన్ ఇన్స్పెక్టర్ అప్పుడు. ఆ వరదల్లో హిందూ ఎవరు, ముస్లిం ఎవరు, ఇక్కడ సేమ్ విజయవాడ పరిస్థితి తెలియదు. మెయిన్ ఈ తుంగభద్ర రివర్ ముందుకు పోవాలంటే మెయిన్ రివర్ కృష్ణా రివర్ రాని వెనక్కి తంతుంది, ఆంధ్ర రివర్ ముందుకు పోవాలంటే తుంగభద్ర వెనక్కి తంతుంది. కర్నూలు మీకు ఐడియా ఉంటే ఓల్డ్ సిటీ కానీ ఇటుపక్క తుంగభద్ర రివర్ మధ్యలో మెయిన్ పట్టణం అంతా కూడా రెండు నదుల మధ్యలో ఉంది. రెండు నదుల్ని కృష్ణానది తన్నేసింది. వెనక్కి వచ్చి నీళ్లు మొత్తం కొడితే అసలు అన్నం లేక నీళ్లు లేక నేను 2 రోజులు బ్రష్ చేయలేదు, మొత్తం నీళ్ళు ఉండిపోయాను. సో ఆ సిచ్యువేషన్ అప్పుడు ఏ కులము లేదు, ఏ మతము లేదు, ఏది లేదు. అన్నం దొరికితే చాలు నాన్న అనుకున్నాం.
ఇదే భుజాలపైన నేను ముస్లిమ్స్ని తీసుకెళ్ళా, హిందూస్ని తీసుకెళ్ళా, క్రిస్టియన్స్ కూడా రావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ట్రాష్. స్వల్పకాలిక ఆనందం ఏదైతే మనం అనుకుంటున్నామో కులం మతం పర్మనెంట్ కాదు, కాదు, కాదు. కాబట్టి 75 ఏళ్ళ స్వాతంత్రం తర్వాత మనం ఇక్కడికి వచ్చి ఒక పండుగ గురించి ఇంతగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. పండుగలన్నీ మనవే. రంజాన్ అంటే మనదే, భారతీయులదే. గణేష్ నిమజ్జనం అంటే భారతీయులదే, అన్నీ మనవే. ఆ ఫీలింగ్ తెచ్చిన రోజే మనం ఇండియన్స్. రేపు పొద్దున ఎవరో పాకిస్తాన్ వాడో లేకపోతే ఇంకో బంగ్లాదేశ్ వాడో ఇండియా పైన అటాక్ వచ్చినప్పుడు అందరూ పోతామా పోమా? ఇట్లా ఇది మాది మాది అని ఉంటామా? నో, అంతా భారతీయులు. అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. చిన్న చిన్న ఉంటాయి, దీనికి ఏ కోర్టు అవసరం లేదు, ఏ జడ్జిమెంట్ అవసరం లేదు, ఏ చరిత్ర అవసరం లేదు, ఏ పురాణం అంతకంటే అవసరం లేదు. ఏది పర్మనెంట్ కాదు. కాలంతో పాటు కొన్ని కొన్ని మారుతుంటాయి. ఒకప్పుడు మనం మాట్లాడాలంటే ఫోన్ ఉండేది, అంతకుముందు పావురాలు ఉండేది. ఇప్పుడు ఏమైంది? ల్యాండ్ ఫోన్ నుంచి మొబైల్ ఫోన్, మొబైల్ ఫోన్ నుంచి ఆండ్రాయిడ్ ఫోన్. అంటే పరిస్థితులు రోజు రోజు మారిపోతున్నాయి. ఈరోజు ఒక చోట మసీదు అప్పుడు ఉండకపోవచ్చు, తర్వాత ఉండొచ్చు, గుడి అప్పుడు ఉండకపోవచ్చు, తర్వాత ఇది కాలక్రమేణా మనం పెరుగుతున్నాం అంటే పెరుగుతున్న జనాభాతో పాటు మనకు మనం కల్పించుకున్నటువంటి సదుపాయాలు అంతే. ఒక భక్తి భావంతో ఉండాల్సిన, ఒక భయంతో కూడుకున్న భయం రావాలంటే దేవుడు అనేది మనం అనుకుంటున్నాం. అది ఏ దేవుడు అనేది తర్వాత విషయం. అది ఉంది కాబట్టి సమాజం ప్రశాంతంగా ఉంది. దాన్ని గుర్తుపెట్టుకోండి దయచేసి. ఇది ఎవ్వరిది కాదు, మనందరి పండుగ. ఇట్లా కూర్చోబెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. కలిసి కూర్చోంటే బాగుండేది. వెంకటేష్ నెక్స్ట్ మీటింగ్ మొత్తం కలిసి కూర్చోవాలి, ఇటుపక్క అటుపక్క వద్దు. మనకి అందరూ మీ అన్న, మీరంతా మాకు అన్నలు తమ్ముళ్ళు, మీరు మాకు అన్నలు తమ్ముళ్ళు. దీంట్లో తేడా లేదు. దీంట్లో కులాలు ఉండొచ్చు, మతాలు ఉండొచ్చు, మన రక్తం అంతా ఒకటే. మనం భారతీయులు. మన దేశానికి ప్రమాదం వస్తుందంటే ఖచ్చితంగా మనమంతా తుపాకీ పట్టుకొని పోవాల్సిందే. అదేవిధంగా వరదలు వచ్చినట్టు మనమంతా కూడా సాయం చేయాల్సిందే, పోవాల్సిందే. అది భారతీయత అంటే భారతీయ సంస్కృతి అంటే. కాబట్టి దయచేసి ఇదంతా గుర్తుపెట్టుకోండి. తర్వాత కొన్ని చిన్న చిన్న సూచనలు. ఇప్పుడు మనం ఒక వెహికల్ పెట్టుకుంటాం. పెట్టుకున్నప్పుడు వీళ్ళు పిల్లలు ఏం చేస్తారంటే అప్పటికప్పుడు ఒక ముందు రోజు ట్రాక్టర్ ఏదో మాట్లాడుకుంటారు, వాడు డ్రైవింగ్ పోయింటాడా లేకపోతే రెస్ట్ ఉంటుందో మనకు తెలియదు, వాడు తాగి వస్తాడో మనకు తెలియదు, వాడు కొత్త వాడు బాడుకు వస్తాడు. సో ఆ వెహికల్ కండిషన్ ఎట్లుంది ఒకసారి మీ వాళ్ళకి చెప్పండి, మీటింగ్ పెట్టిన పిల్లలకి ఒకసారి చెప్పండి. తర్వాత ఆల్టర్నేటివ్ డ్రైవర్ ఉంటే కొంతమంది ఒక 5-6 మంది మీ దగ్గర పెట్టుకోండి. అదేవిధంగా ఒక క్రేన్ సెంటర్ పాయింట్ ఎక్కడో చోట పెట్టుకుంటే ఆటోమేటిక్గా దాని నుంచి లిఫ్ట్ చేసి ట్రాఫిక్ క్లియర్ చేసి తీసుకొని పోవచ్చు. ఇది ఒకటి. తర్వాత మీరు అనేది వ్యాలిడ్ పాయింట్. ఇక్కడ రావాల్సిన అస్సలైన డిపార్ట్మెంట్ ఒకటి రాలేదు, ఎక్సైజ్. మూల కారణం మనలో మనం మోసం చేసుకుంటున్నాం. షాప్స్ క్లోజ్ చేస్తున్నాం, క్లోజ్ చేస్తున్నాం, అందరూ మోసం చేసుకుంటున్నాం, మాతో సహా. నిజంగా క్లోజ్ చేసుకున్నా కూడా బయట ఎక్కడో దొరుకుతున్నాయి. అది ఆపాలి. అది ఆపాలంటే ముందుగానే ఎక్సైజ్ వాళ్ళకు ఈ రోజు నుంచే బంచ్ సేల్స్ కూడా అని చెప్పి ఆపించాలి. 30 బాటిల్, 20 బాటిల్ ఈ రోజు నుంచి అంటే ఫైన్ నోటీస్ ఇది చెప్పి మనం చేయాలా, వాళ్ళని కూడా రమ్మని చెప్పండి. ఇది కాకుండా సరే, మసీదులో ప్రేయర్ జరుగుతుంది, ఆ టైంలో ఆగుదాం, లేదు ఇంకోటి ఉంది సర్దిద్దుకుందాం. ఇవన్నీ మనకు సంబంధించిన విషయాలు, కుటుంబ విషయాలు, స్ట్రిక్ట్లీ స్పీకింగ్ కుటుంబ విషయాలు, మనకు సంబంధించి మనం మనం మాట్లాడుకోవాల్సిన కుటుంబ విషయాలు. అంతకుమించి ఏం లేదు. దీన్ని ఎవరు మీరు సీరియస్గా తీసుకోవద్దు, మీరు సీరియస్గా తీసుకోవద్దు, ఎవ్వడు పర్మనెంట్ కాదు ఇక్కడ. ఏ రోజు ఎప్పుడు వెళ్ళిపోతాం ఎవరికి తెలియదు. కాబట్టి ఉన్న రోజు ఒక మంచి పేరుతో బేతంచెర్లకు మంచి పేరు రావాలని కోరుకుంటున్నా. ఇవి ఇన్స్ట్రక్షన్స్ కాదు, సూచనలు, ఆదేశాలు కాదు, సూచనలు. మా సూచనలు, మా రిక్వెస్ట్ కూడా ఎక్కువ మాట్లాడతాం, మా రిక్వెస్ట్. ఎందుకంటే మీరు కట్టే ట్యాక్సుల వల్లే మాకు జీతాలు వస్తున్నాయి. ఈ చైర్ మాది కాదు, మీదే. పోలీస్ స్టేషన్లో మనం చాలాసార్లు చెప్తుంటాం మా వాళ్ళకి, ఎవరైనా పేదోడు వస్తే కూర్చోబెట్టండి, ఆ కుర్చీ మంది కాదు, వాళ్ళది వాళ్ళది వాళ్ళది. ఒక పేద ఎవరైనా చంటి బిడ్డని సంక్రాంతి తీసుకొని వస్తుంది, వచ్చి సార్ మొగుడు కొడుతున్నాడు, ఎందుకు రావాలి పోలీస్ స్టేషన్కి అంటే నిన్ను తల్లిలో తండ్రి అనుకుంటున్నారు కాబట్టి, అంతే కదా. ఎవరైనా సరే పోలీస్ స్టేషన్కి అమ్మా నాన్న దగ్గర ఎందుకు పోతుందంటే నీకే పని, వాళ్ళు ఎవరు చూడట్లే, నిన్ను నమ్మి ఇంటికి వచ్చినట్టు నువ్వు తల్లిలో తండ్రి అని వాళ్ళని కూర్చోబెట్టి లేకపోతే ఇంకెవరికి ఇస్తావు నువ్వు, ఇంకెవరికి ఇస్తావు? అది మా వాళ్ళకు కూడా చెప్తూ ఉంటా, అది మారాలి. ఇంకా పోలీస్ ధోరణి చాలా వరకు ఇంకా రావాల్సి ఉంది, మారాలి. అదే చెప్తున్నా, 75 ఏళ్ళ స్వాతంత్రం తెలుసుకోవాల్సినవి, చేయాల్సినవి, మానుకోవాల్సినవి చాలా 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 ఉన్నాయి. ఇవన్నీ మనం తెలుసుకోవాలా. అది కాకుండా all officers mobile number Venkatesh, అందరికీ, వాళ్ళ కాదు వీళ్ళు కాదు, అందరికీ ఏదైనా ప్రాబ్లం వస్తే ఆయన చెప్పింది వ్యాలిడ్ పాయింట్, ఇంతకుముందే మాట్లాడారు లోపల. ఫైర్ ఇంజన్లన్నీ వెళ్ళిపోయినప్పుడు అట్లీస్ట్ ఒక హోంగార్డ్ని పెట్టుకొని, సిలిండర్ వస్తుంది వాళ్ళ దగ్గర, బైక్లో పెట్టుకొని పోయి ఏర్పాటు చేయమని చెప్పాము, అది చూసుకోవాలా. రెండోది రూట్, కొత్తగా విగ్రహాలు వచ్చినప్పుడు దయచేసి మళ్ళీ మార్చండి, ఎందుకంటే సమస్య అంతా ఇక్కడ వస్తుంది. కొత్త విగ్రహము ఈ రూట్లో రావాలా, ఈ రూట్లో రావాలా, ఇది సమస్య. మీరు కూర్చొని ఒక్కసారి అందరికి చెప్పండి పిల్లలకి, బాబు కొత్త విగ్రహము మీ రూటే ఇట్లా పండి ప్రశాంతంగా పండి. మీకు బాగా ఎలా ఉంటుంది, 2006లో ఫైరింగ్ వరకు వెళ్ళింది ప్యాపిల్లో, అందరికీ మీ పెద్దలందరికీ ఐడియా ఉంటుంది. ఒక్కటే ఎస్సీ కాలనీలో విగ్రహం పెట్టారు, రూట్ చెప్పలేదు, బీసీ కాలనీ వచ్చారు అడుగుతున్నారు, ఇంతే గొడవ, చాలా సింపుల్ గొడవ. దయచేసి ఇది చెప్పండి. తర్వాత మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక సాంప్రదాయము సంస్కృతి మనకు ఉన్నది. పిల్లలకు చెప్పండి, especially 13 years to 30 years మధ్యలో తాగి ఎగరడం కానీ, ఎవరిని అవమానించుకుంటున్నాం తాగి, ఎవరిని అవమానించుకుంటున్నాం? మన దేవుడిని మనం అవమానించుకుంటున్నాం, అంతేనా? ఎందుకు తాగాల, ఎందుకు తాగాల? ఎగరాలి, ఏం ఎగరాలని ఎక్కడ రాసి పెట్టిందా? చెక్కభజన చేయి, కోలాటం చేయి, భరతనాట్యం చేయి, కూచిపూడి చేయి, వద్దంటారా? బ్రహ్మోత్సవాలు తిరుపతిలో మనం ఏం చేస్తాం? ఇవేనా? మరి ఆ సాంప్రదాయం మనం ఎందుకు బేతంచెర్ల తీసుకురాకూడదు? తప్పుందా ఇందులో ఏమన్నా? చేయించండి, ఒక్కరోజు ప్రాక్టీస్ చేయించండి పిల్లలకి. రాత్రిపూట అందరూ సినిమా పాటలు పెట్టి ఎగురుతారు కదా, దాని బదులు ఒక యూనిఫామిటీగా ఒక బట్టలు కుట్టించు 10 మంది పిల్లలకి, అరే బాబు కోలాటం ఆడు, చెక్క భజన చేయి, లేదంటే కూచిపూడి, భరతనాట్యం, మంచి సాంప్రదాయం. ఇవి వదులుకుంటున్నాం మనం, మర్చిపోతున్నాం కల్చర్, వెస్ట్రన్ కల్చర్ వెళ్ళిపోతున్నాం. డీజేలు ఎందుకు? డీజేలు సౌండ్ పొల్యూషన్. మంచి పాటలు పెట్టి చేసుకుంటే ఆ డీజే పెట్టేటప్పుడు దేవునిలో పెట్టండి, ఇలాంటి అనాథాశ్రమాలకు పెట్టండి, మంచి జరుగుతుంది కదా. దయచేసి ఈ డీజేలు ఆపేసేయండి. దానివల్ల మాకు కమ్యూనికేషన్ రాదు, గొడవ జరుగుతుంటే మేము వెళ్ళలేము. డీజేలు తగ్గించండి, అట్లీస్ట్ ఒక్కసారి ఆపాలన్నా కష్టమైతే దయచేసి తగ్గించండి. ఇది మా రిక్వెస్ట్, డీజేలు తగ్గించండి. సౌండ్ పొల్యూషన్ లేకుంటే మేము కూడా మీ దగ్గర తొందరగా అటెండ్ అవ్వడానికి వీలవుతుంది. ఇది రెండో పాయింట్. తర్వాత ఈ వైన్ షాప్స్ అనుకున్నాం, రైట్ పెట్టేసి సీసీ కెమెరాస్ ఇంకా ఇంపార్టెంట్ ప్లేసుల్లో 4 రోజులు హైర్ చేసుకుని అయినా వచ్చి సరే, మసీదులు కావచ్చు, టెంపుల్ కావచ్చు, సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయాలి. ఆ పాయింట్స్ అన్నీ కూడా చూడు, 4 రోజులకి హైర్ చేసుకొని వచ్చినా సరే మన కంట్రోల్ రూమ్ లింక్ చేసి చూసుకుందాము. దాన్ని 24 అవర్స్ మనం మానిటర్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు వచ్చిన మంచి ప్రయోజనం ఏమంటే మొబైల్ ఫోన్, ఇది రెండు పక్కల వాడుకోవచ్చు. ఏ విధంగా ఫోన్ చేసుకోవచ్చు, అనవసరంగా లేని దాన్ని కూడా సృష్టించి క్రియేట్ చేయొచ్చు. దయచేసి దీనికి దూరంగా ఉండండి. ప్రతి కమ్యూనల్ జరిగిన చోట, ఢిల్లీ కావచ్చు, బాంబే కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఇదే సగం నాశనం చేస్తాం జనాలు. అరే ఉదర్ కోయి ఆద్మీ ఆ గయా, హమారా ఆద్మీ మార్ దియా, అక్కడ ఎవరు వచ్చారో మనం చంపేశారు. ఇదే సమస్య ప్రతి చోట, ప్రతి చోట, ప్రతి చోట వస్తుంది. కాబట్టి దానికి దూరంగా ఉండండి. మీరు దయచేసి దాన్ని తొందరపడి నమ్మొద్దు. ఒకటి. రెండు, ఇంకా కల్చర్ విషయానికి వస్తే నేను పుట్టి పెరిగినప్పటి నుంచి ఒక complete Muslim area, Muslim town నేను పెరిగింది. మా నాన్న అప్పట్లో కానిస్టేబుల్. ఒక కోడి ఏదైనా కోసుకొని తినాలంటే చారణ అంటారు అప్పుడు, అక్కడ పావలా తీసుకొని వెళ్ళిపోయి కోడిని పట్టుకొని నేనే వెళ్తుంటే నిక్కరేసుకొని మసీదులో పోయి కోసిన తర్వాత మళ్ళీ ఇంటికి తెచ్చి తింటాడు. సో ఇది కల్చర్, కలిసిపోయాం, ఒకరికొకరు కలిసిపోయాం మనం. సో దీన్ని ఎవరు తప్పించుకోలేరు. మటన్ షాప్ మరి మనం వెళ్ళాల్సిందే, కూరగాయల షాప్ వెళ్ళాల్సిందే, అన్నీ జరుగుతుంటాయి. సో దీన్ని ఎవరు సీరియస్గా తీసుకోవద్దు. Just matter of 24 hours అంతే. కాబట్టి దయచేసి దయచేసి పోలీసుల తరఫున మా రిక్వెస్ట్, ప్రశాంతంగా ఉండండి. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మాకు చెప్పండి. अगर कोई प्रॉब्लम आएगा तो हमारे बोले, हमें फौरन अटेंड हो जाएंगे। अगर कोई बात है तो आपका इंस्पेक्टर है इधर, उसे बोल दीजिए। अच्छा, మీరు కూడా ఏ సమస్య వచ్చినా ఇమీడియట్ మా ఇన్స్పెక్టర్ గారికి చెప్పండి. మొబైల్ నెంబర్స్ కూడా మొత్తం అంతా కూడా వీళ్ళకి ఒక కేటలాగ్ మనం తయారు చేస్తే అందరికి ఇచ్చేస్తే అన్ని మన పనులు. ఇది మనందరి పండుగ. అన్ని ముస్లిం పండుగలు అయితే హిందూ అందరి మన పండుగలు, భారతీయుల పండుగలు. అంతేనా? అంతేనా? ఎస్. ఇంకొకసారి, ఒక్కసారి చప్పట్లు అంతా. అందరి పండుగలు. రంజాన్ వచ్చిందంటే 3 రోజుల నుంచి నేను హ్యాపీ ఫీల్ అవుతాను, ఎందుకంటే ఫ్రెండ్స్ భోజనం పిలుస్తారు, నాన్ వెజ్ పెడతారు, నేను అంత ఆనందంగా ఉంటాను. సో ఆ ఫీలింగ్ మనందరికీ ఉంటుంది కాబట్టి మనం ఎవ్వరు వేరు వేరు కాదు, మనం అంతా ఒకటే. We are Indians. Okay, thank you, thank you so much. మీకు టైం అవుతుంది అనుకుంటా. Thank you.